నమస్తే, welcome to R V M C. జ్యోతిష్కుడు వేణుస్వామి రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండోసారి మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నారు అని చెప్పేసి ఒక జోస్యం చెప్పాడు ఆయన. అంతేకాకుండా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మీద ఎక్కువ అంచనాలు పెట్టుకోని అవసరం లేదు, మనం అతని మీద వంద శాతం అంచనాలు పెట్టుకుంటే అది ఇరవై శాతం మాత్రమే నెమరు అమలై తీరుతుందని చెప్పేసి ఒక పెద్ద బాంబు పేల్చాడు. సో ఇది ఈయన అన్నటువంటి ఈ జోస్యం రాష్ట్రంలో పెద్ద వైరల్ అవుతూ ఉంది. మరి ఇక్కడ కొంతమంది నెటిజన్లు కావచ్చు, లేకపోతే అతను ఇంటర్వ్యూ చేసినటువంటి యాంకర్లు కావచ్చు, అతన్ని ప్రశ్న వేశారు. ఏం చేతంటే ఒక పక్కన సర్వే రిపోర్ట్లు చాలా బలంగా చెప్తూ ఉన్నాయి, కూటమి అధికారంలోకి రానుంది అని చెప్పేసి. అలాగే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో విజయం సాధించనున్నారని చెప్పేసి కూడా మరి పెద్ద ఎత్తున ఆ సర్వే రిపోర్ట్ వస్తున్న నేపథ్యంలో మరి మీరు జగన్ ముఖ్యమంత్రి కానున్నారని, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మీద అంచనాలు పెట్టుకోవద్దని మీరు ఎలా చెప్తున్నారని అంటే ఆయన ఏమంటాడంటే, నేను సర్వే రిపోర్టు గురించి లేకపోతే పోలింగ్ సరళి గురించి విశ్లేషణ గురించి నేనేం మాట్లాడతలేదు, వాళ్ళ జాతక రీత్యా వాళ్ళ రాజ్యయోగం ఎంత ఉందో అంతే నేను చెప్తున్నాను. మరి అలా చూసుకుంటే మే నెల మే నెలలో జగన్మోహన్ రెడ్డికి ఆ జాతకం తిరగబడిపోతుంది, ఆయన రాజయోగంలోకి వచ్చేస్తున్నాడు, కాబట్టి మరోసారి ముఖ్యమంత్రి ఆయన కానున్నాడు, ఇది నేను చెప్పే పక్కా జ్యోతిష్యం, ఇందులో మార్పు లేదు తేడా లేదని చెప్పేసి బల్లగుద్ది మరీ ఆయన ఆ ఇంటర్వ్యూలో చెప్పిన సందర్భం నెలకొంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గురించి ఏమంటాడంటే ఆయన, పవన్ కళ్యాణ్ గారంటే నాకు చాలా ఇష్టం, నేను పవన్ కళ్యాణ్ అభిమానిని, ఆయన అభివృద్ధి చెందుతూ ఉంటే సంతోషించే వాడిలో నేను ప్రప్రథముణ్ణి, కాకపోతే ఆయనకి కుటిల రాజకీయాలు తెలియవు, కల్మషం లేని వ్యక్తి కాబట్టి పిఠాపురంలో అతనికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని చెప్పేసి ఎలక్షన్ తర్వాత పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలకి పూర్తిగా స్వస్తి పలికి సినిమాలకి అంకితం అయిపోనున్నారు అనే మాట కూడా ఆయన చెప్పేశారు. సో ఈ మాట అనటం వల్ల ఆయనకి రెండోసారి జన సైనికుల నుంచి ఒక పెద్ద ఎదురు ఎదురీత ఎదురయ్యింది. జన సైనికుల యొక్క ఆగ్రహానికి ఆయన మరోసారి గురయ్యారు. ఫస్ట్లో ఒకసారి అలాగే చెప్పాడు అతను, పవన్ కళ్యాణ్ కోసం ఫస్ట్లో ఒకసారి జోస్యం చెప్తూ పిఠాపురాన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని చెప్పాడు. రెండోసారి మళ్ళీ అలాగే అనటంతో జన సైనికుల ఆగ్రహం కట్టలు తెంచుకుంటారు, అతనిపై రకరకాల కామెంట్లు చేస్తూ ఉన్నారు. నిజంగా ఇక్కడ పవన్ కళ్యాణ్కి మనం అనుకున్నట్టుగా మన ఛానల్ విశ్లేషణ ప్రకారం ఒక యాభై వేలు మించి మెజార్టీ వచ్చి నెగ్గిన మరుక్షణం ఇదే జన సైనికులు వేణుస్వామిని ఎక్కడుంటే అక్కడ పట్టుకుని మరి అతని గురించి అతని మీద కక్ష తీర్చుకునే పనిలో ఉంటారని మేము అనుకుంటున్నాం.
అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారు అటువంటి హింసకు ఒప్పుకోడు కాబట్టి మరి అతను శాంతింతే శాంతించవచ్చేమో, కానీ అరే అతను అన్న మాటలు జన సైనికుల్లో చాలా కోపం తెప్పిస్తూ ఉన్నాయి. అదేవిధంగా అంబటి రాంబాబు, రోజా వీళ్ళిద్దరూ కూడా ఓడిపోతున్నారు, వీళ్ళకి అక్కడ గడ్డు పరిస్థితి ఉందని చెప్పి చెప్పుకొచ్చాడు. మరి ఇంకోటి ఏమంటాడంటే జగన్ ముఖ్యమంత్రి అయినా కానీ చట్టపరమైన న్యాయపరమైన చిక్కులు ఎదుర్కొంటారు, అరెస్ట్ అవనా కూడా అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన ఇంకో మాట కూడా అన్నాడు. సో ఇలాగా ఆయన జోస్యం ఎప్పుడు కూడా కాస్త వివాదాస్పదంగా ఉంటుంది అని ఆయన బహుశా ఈ వీడియో వైరల్ అవనా చెప్తాడో మరి నిజంగా జోస్యం చెప్తాడో తెల్ల, కానీ ఆయన ఇప్పుడు దాకా ఆయన చెప్పిన జోస్యంలో కరెక్ట్గా అయింది ఏంటి అంటే ఈ ఈ ఎవరు ఈ నాగార్జున ఇంట్లో నాగ చైతన్య ఈ విడాకుల విషయంలో ఆయన ఫస్ట్లో చెప్పాడు, వీళ్ళు కాపురం నిలబడదు, వీళ్ళకి విడాకులు తీసుకుంటారని చెప్పేసి ఫస్ట్లో ఎప్పుడో చెప్తే, తర్వాత ఆయన చెప్పిన కొన్ని రోజులకి ఈ నాగ చైతన్య సమంత విడాకులు తోటి విడిపోయారు, ఈ బంధం విడిపోయింది. సో ఆ విధంగా ఇతను పాపులర్ అయ్యాడు, ఇతను అన్నట్టు అయిందని చెప్పేసి అక్కడి నుంచి సెలబ్రిటీలు అందరూ కూడా ఈ సినిమా వాళ్ళు, అక్కడక్కడ రాజకీయ నాయకులు ఈయనతో జోస్యం చెప్పించుకునే పనిలో పడ్డారు. జోస్యం అంటే ఏముంది, ఎదుటోడు నమ్మేలా మాట్లాడటమే జోస్యం. కొంతమందికి ఆ మాటల్లో టాలెంట్ ఉంటుంది, ఎదుటోడిని మాటలతో నమ్మిస్తారు. మీకు ఇలా జరుగుతున్నట్టు కదా, మీకు ఇలా జరిగింది కదా అంటే అతను నిజం, అతనున్న పరిస్థితి మా నిజమైన నాకు ఇలా జరిగిందండి అంటే అక్కడి నుంచి ఇతను చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు, అతను నమ్ముకుంటూ వెళ్ళిపోతాడు. అదే జోస్యం. జోస్యం అంటే మా మనిషి యొక్క విధి రాత భగవంతుడు రాస్తాడు, భగవంతుడు రాసినట్టు జరుగుతుంది. అంతేగాని మానవుడు జోస్యం చెప్పే పరిస్థితి ఎక్కడ ఉండదు. మేము నేనైతే నమ్మను జోస్యాన్ని. ఈ వేణుస్వామిని మరి ఎంతమంది ఎలా నమ్ముతున్నారో తెలియదు, కానీ మరి అతను మరి ఇప్పుడు ఉన్నటువంటి సర్వేలకు వ్యతిరేకంగా, మరి అనేక రిపోర్ట్లకు వ్యతిరేక వ్యతిరేకంగా ఓకే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవటం అనేది కాస్త పక్కన పెడితే పవన్ కళ్యాణ్కి ఎదురు దెబ్బ రావటం, ఈ ఎలక్షన్ తర్వాత సినిమాకి వెళ్ళిపోవటం అనేది ఆయన జోస్యం మరి ఎలా చెప్పాడో నాకైతే అర్థం కావట్లేదు. ఎంచేతంటే ఆయన అలాగే సినిమాలకు వెళ్ళిపోయే వ్యక్తి అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క సీటు కూడా రానప్పుడు రాజకీయాలు వదిలేయచ్చు, అప్పుడే వదలలేదు. ఇప్పుడు పోటీ చేసినట్టు ఇరవై ఒక్క స్థానాల్లో కూడా పద్దెనిమిది స్థానాల్లో ఆయన అభ్యర్థులు ఘన విజయం సాధించున్నారు, మిగతా మూడు స్థానాల్లో గట్టి పోటీనిచ్చారు. రెండు పార్లమెంటు స్థానాల్లో ఒక పార్లమెంటు స్థానం క్లీన్ స్వీప్ కాబోతుంది. మరి ఇటువంటి తరుణంలో అతనికి గడ్డు పరిస్థితి ఎదుర్కోవటం ఏంటి, తర్వాత అతను రాజకీయాలకి స్వస్తి చెప్పడం ఏంటి, సినిమాలకి అంకితం అవటం ఏంటి, ఈ జోస్యం ఎంతవరకు ఫలిస్తుంది ఏంటి, అసలు కేవలం అతను హైలైట్ అవటం కోసం చేస్తున్నాడా అంటే అందులో నో డౌట్ అనిపిస్తూ ఉంది. Thank you.